మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గానికి అత్యంత ప్రాధాన్యత ఉంది. ఈ ప్రాంతాన్ని మినీ ఇండియా అంటారు. ఇక్కడి ప్రజలు రెబల్ మనస్తత్వంతో ఉంటారనేది జగమెరిగిన సత్యం. ఇక్కడ గెలిచిన వారికి రాజయోగం వస్తుందనే నమ్మకం. గత ఎన్నికల్లో సర్వే సత్యనారాయణ గెలుపొంది కేంద్ర మంత్రి అయ్యారు. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో మల్లారెడ్డి విజయం సాధించి మంత్రిగా, ఆ తర్వాత ఇక్కడ రేవంత్ రెడ్డి గెలిచి ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యారు. మల్కాజిగిరి దేశంలోనే అతిపెద్ద నియోజకవర్గం. 38 లక్షల మంది ఓటర్లు ఉన్నారు ఇక్కడ. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి సునీతా మహేందర్ రెడ్డి, బీజేపీ నుంచి ఈటల రాజేందర్, బీఆర్ఎస్ పార్టీ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి పోటీలో ఉన్నారు. ఇక్కడ ఎవరు విజయం సాధిస్తారో ప్రజలను అడిగి తెలుసుకుంటుంది Dharmapeetam with ABR. నమస్తే అన్న, ఏం పేరు మీ పేరు?
నమస్తే. వెంకటేష్.
వెంకటేష్. ఏం చేస్తారు మీరు?
చెరుకు బండి దందా బిజినెస్.
ఎట్లుంది బిజినెస్?
ఏం లేదు సరే.
ఇది ఎండాకాలం కదా, బాగుండాలి కదా.
పబ్లిక్ బయటకు వెళ్తలేరు.
వెళ్తలేరా? ఓకే, ఎండలు ఎక్కువైపోయి బయటికి రావట్లేదు.
సాయంత్రం ఏదున్నా.
ఓకే, ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, ఈ ఎన్నికల్లో ఏ పార్టీకి ఓటేయాలనుకోండు?
నేనైతే బీఆర్ఎస్ వేసుకోనుకున్నా.
బీఆర్ఎస్కి వేద్దాం అనుకున్నావు. ఎందుకు బీఆర్ఎస్? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కదా.
అంత అనిపిస్తలేదు ఇక్కడ మల్కాజిగిరిలో లేదు అక్కడ.
అంత లేదా?
లేదు.
బీఆర్ఎస్కి వేయాలనేది
బీఆర్ఎస్ అనుకున్నా. అప్పుడు అంటే బీఆర్ఎస్ ఉన్నప్పుడు అయితే అటు ఇటు మంచిగా చూస్తుండే, పోయినా కూడా మాకు కలిసేది చేసేది. ఇవి కాంగ్రెస్ వచ్చినా మంచిగా ఏం లేదు.
ఏం లేదు అంటే బీఆర్ఎస్ పాలనలోనే బాగుంది.
బాగుంది. అప్పుడంటే మాకు ఏదైనా ఎమర్జెన్సీ కావాలన్నా అన్న రా అన్న అంటే వాళ్ళు వచ్చేటోళ్ళు చేసేటోళ్ళు మాట్లాడేటోళ్ళు.
నమస్తే అన్న, ఏం పేరు మీ పేరు?
నవీన్ గౌడ్ అన్న, కాంగ్రెస్ పార్టీ.
నవీన్ గౌడ్. ఓకే, అయితే ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, ఈ ఎన్నికల్లో మీ ఓటు ఎవరికి వేయాలనుకున్నావు?
మేమైతే కాంగ్రెస్ చేయాలనుకున్నాను.
ఎందుకు కాంగ్రెస్కి వేయాలనుకున్నావు?
Changes of 10 years government Modi చేసింది కాబట్టి 10 years changes కావాలనుకుంటాం.
చేంజ్ చేయాలని వేస్తున్నారు.
చేంజ్
ఓకే, నెక్స్ట్ పిఎం ఎవరు కావాలనుకుంటున్నావు?
మా పార్టీ అయితే రాహుల్ గాంధీ అనుకుంటున్నాం అన్న.
Rahul Gandhi. Rahul Gandhi.
Rahul Gandhi PM.
Okay okay, ఈసారి అవుతాడు అనుకుంటున్నావా?
మ్యాక్సిమం అవుతారు అనుకుంటాం అన్న. చేంజెస్ వస్తాయి అనుకుంటాం. 10 Years అయింది కాబట్టి వేరియేషన్ వస్తుంది.
Change.
ఇక్కడ కేసీఆర్ చేంజ్ అయిందో, మోడీ రేవంత్ రెడ్డి ఎట్లా వచ్చిండో అక్కడ కాంగ్రెస్ వస్తుంది అనుకుంటున్నాం.
Okay, thank you. నమస్తే అన్న, ఏం పేరు మీ పేరు?
నా పేరు డిఎన్ వెంకటేష్.
ఏం పని చేస్తారన్నా?
నేను బిజినెస్ చేస్తాను, వ్యాపారం.
వ్యాపారం చేస్తారు కదా. ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, ఈ ఎన్నికలు ఎవరికి ఓటేయాలనుకోండావు?
అవును, బీజేపీకి, ఈటల రాజేందర్, నరేంద్ర మోదీ.
బీజేపీకి, నరేంద్ర మోడీకి.
ఓకే.
ఓకే, ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, ఈ ప్రభుత్వంపై నీ అభిప్రాయం ఏంటి?
ప్రభుత్వంపై అవగాహన అంటే వీళ్ళు వచ్చి 4 నెలలు అయింది, ఇంకా ముందుకు సమయం ఉండదు కదా. కాకపోతే ఇప్పుడు బడ్జెట్ విషయంలో అంతా అయితే లాస్ ఉన్నది కాబట్టి ఈ కొద్దిగా కష్టమే ఉంటుంది.
అంతే.
నమస్తే, ఏం పేరు మీ పేరు?
నమస్తే. శంకర్ నా పేరు.
శంకర్. ఓకే, ఎన్నికలు వస్తున్నాయి కదా, ఎన్నికలు ఎవరికి ఓటేయాలనుకోండు?
ఎవరు కానీ తెలియదు సార్, ఏది వేస్తే అది వేస్తా.
అంటే బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ ఉంది కదా, ఏ పార్టీకి వేయాలనుకోండు?
అదే ఇప్పుడైతే పార్టీ ప్రకారంగా నేను పోను, మా రోడ్డు మీద దందా.
ఓకే ఓకే,
పోయిన లైన్లు దొరికిందా ఏది వస్తే అది మా గుర్తుపట్టాం, గుర్తుపట్టినా ఓటేస్తాం.
ఓటేస్తావు.
ఓటైతే తప్పనిసరి
ఖచ్చితంగా ఓటేస్తావు, కానీ ఏ పార్టీకి ఓటేస్తావు చెప్పవు.
అని ఏం లేదు, చెప్పాం.
ఓకే, నీ ఓటు హక్కునైతే వినియోగించుకుంటావు.
అవును Sir.
Thank you. నమస్తే అమ్మా, ఏం పేరు మీ పేరు?
నమస్తే సార్. పద్మ.
పద్మ. ఏం పని చేస్తారమ్మా?
వ్యవసాయమే సార్, కూరగాయలు అమ్ముతాం, వ్యవసాయమే.
వ్యవసాయం చేస్తావా? ఓట్లు ఈసారి ఎన్నికలు వస్తున్నాయి కదా, ఎవరికి ఓటేస్తావు?
టీఆర్ఎస్కే ఇస్తాం సార్.
బీఆర్ఎస్ పార్టీకి వేస్తావు, కేసీఆర్ పార్టీకి వేస్తావు. ఓకే, ఏం పేరు మీ పేరు?
సార్. మీనా.
మీనా. ఓకే, ఎన్నికలు వస్తున్నాయి కదా, ఈ ఎలక్షన్లో ఎవరికి ఓటేయాలనుకుంటావు?
టీఆర్ఎస్కి, టీఆర్ఎస్ కేసీఆర్కి.
కేసీఆర్కేనా?
కేసీఆర్.
ఎందుకు కేసీఆర్? కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉంది కదా,
అధికారం ఉంది, ఏమేమిది మనకే దోసుకున్నాడు అన్న.
పథకాలన్నీ ఇస్తున్నాడు, మీకు బస్సు ఫ్రీగా తిరుగుతున్నారు కదా బస్సులో,
అకౌంట్లో కట్ అవుతుంది కదా ఆడ.
అకౌంట్లో కట్ అవుతుందా?
కరెంట్ పోతున్నాయి, కరెంట్ కూడా సరిగా ఉంటలేదు.
సరిగా ఉంటలేదా?
కేసీఆర్ సార్ వస్తేనే కరెంట్ మంచిగా ఉంటుంది, మనం అందరం మంచిగా ఉంటాం.
ఓకే, thank you. ఏం పేరు మీ పేరు?
నమస్తే, శివశంకర్.
ఏం పని చేస్తారు మీరు?
మనము వెల్డింగ్ షాపు, పెయింటింగ్ పని.
ఓకే సార్, ఎన్నికలు వస్తున్నాయి కదా, ఏ పార్టీకి ఓటేస్తావు?
టీఆర్ఎస్, జై తెలంగాణ.
జై తెలంగాణ. ఇప్పుడు మల్కాజ్గిరిలో ఏ పార్టీ అభ్యర్థికి నువ్వు ఓటేస్తావు?
టీఆర్ఎస్కే, టీఆర్ఎస్కే
టీఆర్ఎస్కే. బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డికేనా నీ ఓటు?
బరాబర్ టీఆర్ఎస్కే, తెలంగాణకే ఇస్తాను నేను.
ఎందుకో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, మంచి పథకం.
నేను ఇయ్యను, ఎందుకంటే కరెంటు తీసేస్తుండు, నల్లిప్పుతలేడు, మళ్ళీ పింఛన్ పడతలేడు, మా అయ్యకి ఇట్లా ఏం పడతలేడు. టీఆర్ఎస్ ఉంటే బరాబర్ ఐతారికే పింఛన్ పడుతుండే మా డాడీకి ఇట్లా, మా అమ్మ లేదు కథం.
Okay
ఇప్పుడు ఏం లేదు అసలు, మాకు టీఆర్ఎస్కే ఇస్తాం మేము.
okay, thank you.
మా ఇంట్లో మొత్తము 8 ఓట్లు ఉన్నాయి, 8 ఓట్లు మొత్తం టీఆర్ఎస్కే.
Okay, right, thank you. నమస్తే, ఏం పేరు మీ పేరు?
మహేష్.
ఏం పని చేస్తారు?
ఇదే బిజినెస్, ఆకులు తిన్నాం.
ఆకలి దుకాణం బాగా నడుస్తుందా?
అట్లా నడుస్తుంది.
కానీ ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి కదా, ఏ పార్టీకి ఓటేయాలనుకున్నావు?
ఏదో ఒకటి ఏదో ఒకటి
అంటే ఏదంటే 3 పార్టీలు ఉన్నాయి కదా,
ఏదో ఒకటి వేస్తాం మన.
చెప్పు ఒకసారి.
కేసీఆర్కి సార్.
కేసీఆర్. నమస్తే, ఏం పేరు మీ పేరు?
బుగ్గయ్య.
బాగున్నారా?
బాగున్నాం, బాగున్నాం.
ఏం పని చేస్తున్నారు?
ఏం పని చేయ, వాచ్మెన్.
అంతేనా? ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, ఈ ఎన్నికల్లో ఎవరికి ఓటేస్తావు?
కాంగ్రెస్కు రేవంత్ రెడ్డి.
కాంగ్రెస్కే. రేవంత్ రెడ్డికి నీ ఓటు. ఓకే, ఇప్పుడు ఎట్లుంది పాలన, బాగుందా గవర్నమెంట్?
బాగుంది, బాగుంది.
బాగుందా? Okay, right, thank you. ఏం పేరు మీ పేరు?
ఎస్ రవి.
రవి. ఏం పని చేస్తారు మీరు?
ఇది వ్యాపారం, పూల వ్యాపారం చేస్తాను.
పూల వ్యాపారం. ఎలా నడుస్తుంది పూల వ్యాపారం?
కొద్దిగా మంచిగా ఉంది.
మంచిగా ఉందా? ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి కదా, ఈ ఎన్నికల్లో ఏ పార్టీకి ఓటేస్తావు?
ఏ పార్టీ కొట్టదా? ఇప్పుడు తెలంగాణని కొట్టినాం, వచ్చింది కాంగ్రెస్ కొట్టింది. ఇప్పుడు కాంగ్రెస్ దగ్గర ఇప్పుడు కాంగ్రెస్కే చేస్తాం అనుకుంటున్నాం.
కాంగ్రెస్కే. ఈసారి మీ ఓటు కాంగ్రెస్కే. ఎట్లుంది పాలన, ఎలా ఉంది?
పాలన ఎలా ఉంది? మంచిగా జరుగుతుంది, మంచిగా ఉంది. ఇప్పుడు ఏ పార్టీ వస్తాడో, ఇప్పుడు మంచి ఎట్లా చేస్తారో అది చూడాలి.
అంతేనా? ఓకే. ప్రధానమంత్రి ఎవరు కావాలనుకుంటున్నావు?
ఇప్పుడు ప్రధానమంత్రి ఎవరు కావాలంటే అంత అంత ఐడియా లేదు, ఆలోచించలేదు.
ఆలోచించలేదు. ఓకే రైట్. ఇప్పుడు మీ ఓటు మాత్రం కాంగ్రెస్ పార్టీకి. Okay, thank you.
Okay.
ఏం పేరు మీ పేరు?
కేవీరావు.
బాగున్నారా?
బాగున్నాం.
ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి కదా, ఈ ఎన్నికల్లో ఏ పార్టీకి ఓటు వేయాలనుకున్నావు?
అవును, BJP
BJP. Okay. ప్రధానమంత్రి నరేంద్ర మోడీని చేయాలనుకుంటున్నావా?
100% కన్ఫామ్.
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి 2 సార్లు అవకాశం ఇచ్చావు కదా బీజేపీకి, ఇప్పుడు కాంగ్రెస్కి ఎందుకు?
ఇచ్చిన చూసినాం, అంత వేస్ట్ అది కాని పని. కానీ ఇప్పుడైతే BJP వస్తుంది.
BJP. Thank you.
Central మొత్తం బీజేపీ మొత్తం 100%.
Okay, thank you.
Okay.
మీకు ఓటు ఉందా?
ఉంది ఉంది.
ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, ఈ ఎన్నికల్లో ఏ పార్టీకి ఓటు వేయాలనుకోండు?
కేసీఆర్.
కేసీఆర్. ఎందుకు కేసీఆర్? కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కదా.
ఇప్పుడు మంచిగా జరిగింది, కళ్యాణ లక్ష్మి అవన్నీ వచ్చినాయి కాబట్టి.
ఓకే. మన నెక్స్ట్ పిఎం ఎవరు కావాలనుకుంటున్నావు?
ఏమో అంత దాకా.
Okay, thank you Sampath. Okay, ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, ఈ ఎన్నికలు ఎవరికి ఓటు వేయాలనుకుంటావు?
అవును సార్, ఈటల రాజేందర్కి
ఈటల రాజేందర్, బీజేపీ పార్టీకి నీ ఓటు. ఓకే. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఎలా ఉంది?
ఉన్నా కానీ వేస్ట్ అది, మాకు పనికిరాదు కాంగ్రెస్. ఉన్న చేనులన్నీ ఎండిపోతున్నాయి, బోర్లు ఎండిపోయినాయి, ఇప్పటికీ ఏటికాలు ఎండిపోయినాయి. ఇప్పుడు అది
అంటే నీకు కరెంట్ ఇస్తలేడా?
ఏమిస్తుడు కరెంటు? ఏం బోరే ఎండిపోయినాక కరెంట్ ఏం చేసుకుంటావు తీసుకొని?
ఓకే ఓకే. అంటే ఎండలకు బోరు ఎండిపోయినాయి.
బోర్లు ఎండిపోయినాయి, ఏ కాలువలు వచ్చినాయి కాలువలన్నీ ఎండిపోయినాయి, చెర్లు ఎండిపోయినాయి, వేసిన పంటలన్నీ నాశనం అయిపోయినాయి. అదే రిజర్వ్ అప్పుడే ఇసి పెడితే పంటలు వండపోనా?
అవును, అదేనా
ఎందుకు బంద్ చేసిండు? ఆ 3 పిల్లర్లు వంగంగానే ఆయనకు కూలిపోయిందా మొత్తం?
ప్రాజెక్ట్ కూలిపోయిందని చెప్పారు.
కూలిపోయింది అది.
కావాల్సి వదలలేదా?
అదేనా కావాల్సే చేసిరు అది.
ఓకే.
ఇంతవరకు రైతు బంధు వాళ్ళే ఒక్కొక్కరికి
వేస్తా, 2 లక్షలు వేస్తా అంటున్నాడు కదా నెక్స్ట్ మంత్.
మాఫీ చేస్తా అంటుండు. ఎప్పుడు చేస్తాడు? డిసెంబర్ 9th చేస్తా అని చెప్పిండు కదా అప్పుడు.
Okay okay okay, thank you అన్న.
ఇప్పుడు అంతే.
నమస్తే, ఏం పేరు మీ పేరు?
నా పేరు అంజయ్య అండి, Centering contract.
ఏం పని చేస్తారు sir? Centering contract. Okay. ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, ఈ ఎన్నికల్లో ఏ పార్టీకి ఓటేయాలనుకున్నారు?
కేంద్రంలో బీజేపీ ఉంటేనే పరిపాలన బాగుంటుంది, మనకి ఏ తిప్పలు ఉండదు.
అంతేనా? ఓకే.
ఏ పార్టీ వచ్చినా కానీ 10 రోజులకు బంధులు, లేని లేని పరిశాన్లు, ఆ పార్టీ ఈ పార్టీ అని ఏ పార్టీతో కాదు. ఓన్లీ నరేంద్ర మోడీ పరిపాలన అయితేనే అనుకూలంగా ఉంటుంది, ప్రశాంతంగా నిద్రపోతాం మనం.
ఓకే. మల్కాజ్గిరిలో
మల్కాజిగిరిలో ఈటెల రాజేందరే పక్కా 100% గెలుస్తున్నాడు, వేరే దాంట్లో ఏం లేదు.
పక్కా గెలుస్తున్నాడు. ఓకే okay, thank you. పేరు?
నా పేరు మాలకొండయ్య, మేస్త్రి.
ఏం పని చేస్తారు? మేస్త్రి. ఓకే. ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, ఈ ఎన్నికలు ఏ పార్టీకి ఓటేయాలనుకోండు?
ఏ పార్టీ అని ఏం లేదు, అన్ని పార్టీలు ఒకటే ఉండే. ఏ హామీలు ఎవరు ఇవ్వటంలా, చేయటంలా.
ఎవరు పని చేస్తలేరు. సరే, ఈసారి ఎవరికి వేయాలనుకోండి ఓటు?
అది మనం ఎట్లా చెప్పగలం? దాని మూమెంట్ మీద పోయినప్పుడు ఎవరు మనకు మంచి చేస్తారంటే వాళ్ళకి.
ఆ టైంలో అంటే వారం రోజులే ఉన్నాయి కదా ఎలక్షన్స్.
వారం రోజులు ఉన్నాయి కదా, వారం రోజుల తర్వాత మనం ఆడ ఎలక్షన్ కాడికి పోతాం కదా పోలింగ్కి, అప్పుడు వాళ్ళని చూసి వాళ్ళకి వేస్తాం అంతే.
అప్పుడు ఎవరు మంచి అభ్యర్థి అయితే వాళ్ళకి వేస్తావు, అంతేనా? Okay, right.
మీ పేరు?
శ్రవణ్.
ఓటు హక్కు ఉందా?
ఉంది.
ఓకే, ఈసారి ఎన్నికలు వస్తున్నాయి కదా, ఏ పార్టీ ఓటేస్తావు?
టీఆర్ఎస్.
టీఆర్ఎస్కి. Okay, thank you.
చెప్పనా?
నమస్తే, ఏం పేరు మీ పేరు?
శివకుమార్.
ఏం పని చేస్తారు?
మార్కెట్ కూరగాయలు.
కూరగాయల మార్కెట్. ఓకే, ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, ఈ ఎన్నికల్లో ఏ పార్టీకి ఓటేస్తావు?
నేను కాంగ్రెస్కే ఇద్దాం అనుకుంటున్నాను.
కాంగ్రెస్ పార్టీకి. ఓకే, ఎందుకు కాంగ్రెస్కి వేయాలనుకుంటావు? ఇప్పుడు ఆల్రెడీ అధికారంలో ఉంది కదా పార్టీ.
ఇప్పుడు ఉంది సెంట్రల్ వస్తే ఇంకా మంచిగా చేస్తాడని, రాహుల్ గాంధీ వస్తే బాగుంటుంది.
ప్రధానమంత్రి ఎవరు కావాలనుకుంటున్నావు?
రాహుల్ గాంధీ వస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి. ఈసారి ఓటు కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీకి
ఓకే, గెలుస్తాడా ఈసారి కాంగ్రెస్ పార్టీ?
గెలుస్తాను, గెలుస్తాను.
Okay, thank you.
ఓకే అండి, thank you.
నమస్తే అమ్మా, ఏం పేరు అమ్మ పేరు?
నమస్తే. అనసూయ.
ఓకే అమ్మా, ఈసారి ఎన్నికలు జరుగుతున్నాయి కదా, ఈ ఎన్నికల్లో ఏ పార్టీకి ఓటు వేయాలనుకుంటావు?
ఏ పాట అయినా ఒకటే కదండి.
అంతేనా?
అంతే కదా, అందరూ ఒకటే మనకు.
కానీ ఓటు మాత్రం వేస్తావు, ఏ పార్టీకి వేస్తావని చెప్పవా?
వేస్తాను. దేనికి అన్నీ ఒకటే కదండి, దేనికి వేసినాయి.
కాంగ్రెసా, బీజేపీ, బీఆర్ఎస్ఆ?
మనకైతే మంచి చేసింది అయితే పిఆర్ఎస్ కదండి.
ఓకే, అంటే బీఆర్ఎస్కే నీ ఓటు. ఓకే, నమస్తే అమ్మా.
నమస్తే.
నమస్తే, ఏం పేరు మీ పేరు?
నమస్తే నమస్తే. బాలరాజ్ బాలరాజ్.
బాలరాజు. ఏం పని చేస్తారు?
కళ్ళం గౌడ్స్ మేము.
గౌడ్స్. Okay, very good. ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, ఈ ఎన్నికల్లో ఏ పార్టీకి ఓటు వేయాలనుకున్నావు?
అవు అవు. బీఆర్ఎస్.
బీఆర్ఎస్. ఎందుకు వేయాలనుకున్నావు? కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది.
బాగా చేసింది మంచి కూడా, అందరూ అదే అంటారు, పబ్లిక్ కూడా చాలా అదే పని చేశారు. ఇప్పుడు బాధపడుతుంది అందరూ.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బాగలేదా?
ఏమి అంటే లొల్లి ఏం చేస్తున్నారు అని మాట్లాడతారు అంతే.
అంతేనా? ఈసారి మాత్రం నీ ఓటు
బీఆర్ఎస్కు.
బీఆర్ఎస్కే. Thank you. నమస్తే పెద్ద, ఏం పేరు నీ పేరు?
బాలరాజు డ్రైవర్ని.
ఏం పని చేస్తారు? డ్రైవరు. ఓకే, ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, ఈ ఎన్నికల్లో ఏ పార్టీకి ఓటేస్తావు?
కాంగ్రెస్కి వేస్తాం.
ఎందుకు కాంగ్రెస్కి వేయాలనుకుంటావు?
ఇప్పుడు కరెంట్ బిల్లు మాఫ్ చేసిండు, బస్సులు ఫ్రీ, రైతు బంధు 5 ఎకరాల దాకా వేసిండు. దాని గురించే కాంగ్రెస్కి వేద్దామని చూస్తున్నాం. ఇంకా కూడా ఇళ్ళ లోన్ ఇస్తాడట కాంగ్రెస్ 5 లక్షలు. ఇంకా ఆరోగ్యశ్రీ కార్డు కూడా ఇచ్చిండు. దానివల్ల కాంగ్రెస్కి వేద్దామనుకో మంచిగానే ఉంది Vote.
ఓకే, ప్రభుత్వ పాలన బాగుంది, కాంగ్రెస్ పార్టీకి నీ vote. Thank you sir.
నమస్తే అండి.
ఏం పేరు మీరు పేరు?
సుభాష్.
ఏం పని చేస్తారు సార్?
డ్రైక్లీనింగ్ వర్క్ ఉంటుంది.
ఓకే, ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, ఈ ఎన్నికల్లో ఏ పార్టీకి ఓటేయాలనుకున్నారు?
బీజేపీకి అండి.
బీజేపీ. ఎందుకు బీజేపీకి వేయాలనుకున్నారు?
అది మన అవునండి.
2 సార్లు అవకాశం ఇచ్చారు కదా సెంట్రల్లో, మరోసారి కాంగ్రెస్కి ఇవ్వచ్చు కదా.
లేదండి, మన సనాతన ధర్మాన్ని పాటిస్తుంది బీజేపీ.
ఓకే ఓకే.
మనకు అడుగుపడుతున్న ప్రతి ఒక్క ఏది దైవాలు, గుళ్ళు ఇవన్నీ అటువంటి దాంట్లో అనేది మనం రాను రాను మన పిల్లల జనరేషన్ దాని జనరేషన్కు మోడీ గారు చెప్పినట్టు ఆ పద్ధతి పోయినట్టు ఆ పద్ధతి ఉంటేనే ఉంటుంది, లేకుంటే
అంటే హిందుత్వానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది, అందుకే వేస్తావు.
ఇస్తుంది. అందుకోసం నిజంగా ఎందుకు దానికి ఎక్కువ ప్రాధాన్యత దాని గురించే అండి. ఈ మనకు ఫ్రీ వద్దు, ఈ కరెంట్ ఫ్రీ, ఈ వాటర్ ఫ్రీ, ఈ ఫ్రీలు వద్దండి. కష్టపడి బతుకుదాం, కష్టపడేటటువంటి సదుపాయాలు ఉండి ఇది చేయాలి. ఈ free current, free bus charges ఇటువంటి అది నథింగ్ అండి. అవి తీసుకొని చేయి ఏదో వైన్ షాప్లో కాడ పోయి దానికి బిల్లు కడుతున్నారు కానీ దీనికి బిల్లు కట్టేసి గవర్నమెంట్ లాస్ ఇవన్నీ లాస్ ఫ్రీ ఎందుకండి అది?
ఫ్రీ ఎందుకండి చెప్పండి.
అమ్మా?
శశిరేఖ అండి.
ఏం పని చేస్తారమ్మా?
Dry clean shop.
Okay, ఇప్పుడు రాజకీయాలపైన మీకు బాగా అవగాహన ఉందా?
అంత లేదండి, హౌస్ వైఫ్ని.
ఓకే, ఈసారి ఎన్నికలు జరుగుతున్నాయి కదా, ఏ పార్టీకి ఓటేస్తావు?
బీజేపీ అండి.
బీజేపీ. ఎందుకు బీజేపీకి వేయాలనుకోండు?
అదే మా వారు చెప్పినట్టే మొత్తం అలానే.
Thank you. నమస్తే, ఏం పేరు? పేరు?
శివ.
ఓకే, ఈసారి ఎన్నికలు వస్తున్నాయి కదా, ఏ పార్టీకి ఓటేయాలనుకోండు?
నోటా.
నోటా. బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్, ఏ పార్టీకి?
బీఆర్ఎస్కి వేయాలని ఉండే కానీ బీఆర్ఎస్ని ఓడించిరుగా కావాలని ఇప్పుడు వేసినా కూడా నా ఓటు వాల్యూ ఉండదు.
ఓకే, రైట్.
అందుకే నోటా.
Thank you.
Please like, share and subscribe.